అందరికీ నమస్కారం. నేను మీ Sneha Gupta. Please subscribe VIP TV Telugu news channel.
Hi, my name is Roshni. Please subscribe VIP TV Telugu News Channel.
Guntur జిల్లా TENALI పట్టణంలోని మాజీ మంత్రివర్యులు శ్రీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ సారథ్యంలో TENALI Telugu Desam పార్టీ కార్యాలయం నుండి గంగానమ్మపేటలోని గంగానమ్మ తల్లి గుడి వరకు పాదయాత్రగా వెళ్లి తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి యువనేత శ్రీ నారా లోకేష్ చేపట్టిన కుప్పం నుండి ఇచ్చాపురం వరకు 400 రోజులు 4000 కిలోమీటర్లు యువగళం సంఘీభావ పాదయాత్రకు మద్దతుగా భారీగా తరలివచ్చిన TENALI నియోజకవర్గం నాయకులు, కార్యకర్తలు, మహిళలు, అభిమానులు పాల్గొన్నారు.
DJ Srivardhan mixes from Chimakurthi, Prakasam Jilla.
మిగతా వాళ్ళందరూ ఇట్లా ఉండాలి. ముఖ్య నాయకులు నలుగురు వెళ్ళి ప్రార్థన చేసుకుని వస్తారు, మిగతా వాళ్ళు ఇక్కడే ఉండాలి.
Theme song mixed by Mahesh Media.
Phone phone phone.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. బండి మెల్లిగా పోండమ్మా, బండి మెల్లిగా పోండి
నాయకత్వం వర్ధిల్లాలి, నారా లోకేష్ గారి నాయకత్వం వర్ధిల్లాలి, తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి, తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి, ఆలపాటి రాజేంద్ర గారి నాయకత్వం.
ప్రగతిని చూపించెను, ప్రజాసేవకుడిగా ప్రజల ముందు నిలిచెను. మాయమాటలు చెప్పే మోసగాళ్ళు మనకొద్దు, మంచి పాలనందించే ఆలపాటి మనకు ముద్దు. బలహీనులకు బంధువతడు, ప్రజానేత ఆలపాటి వెంట నడవగా. బడుగు బలహీనులకు బంధువతడు, ప్రజానేత ఆలపాటి వెంట నడవగా. ఒక్కొక్క అడుగు వేసి నడువు, ఆలపాటి రాజా వెంట కదం తొక్కి కదులు. అభివృద్ధి సాక్ష్యం తెనాలి మన నేస్తం, టీడీపీ జెండా చేత పట్టుకొని పోదాం.
ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, నందమూరి తారక రాముడి అంశాన గదిలినాడో, ప్రజలే తన ప్రాణమయ్యి జనబంధమవుతున్నాడో, మన నారా లోకేష్ అన్న కదిలి వస్తున్నాడో. ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, నందమూరి తారక రాముడి అంశాన గదిలినాడో, ప్రజలే తన ప్రాణమయ్యి జనబంధ.
నాయకుడు నారా లోకేష్ గారు చేసే పాదయాత్ర సంఘీభావంగా పాదయాత్ర జరగడం జరిగింది. ఈ పాదయాత్ర దిగ్విజయంగా 4000 కిలోమీటర్లు పూర్తి చేసుకొని దిగ్విజయంగా మరోసారి చంద్రబాబు నాయుడు గారు సీఎంగా చేయాలని మేమంతా కోరుకుంటున్నాం. జై లోకేష్.
400 రోజుల పాటు 4000 కిలోమీటర్లు నారా లోకేష్ గారు పాదయాత్ర చేయబోతా ఉన్నారు. ఈ పాదయాత్రలో వారు వేసే ప్రతి అడుగు ఈ రాష్ట్రంలో దళితుల మీద జరుగుతూ ఉన్న అన్యాయాల్ని అణగదొక్కే విధంగా ఉండాలి. అదేవిధంగా యువతకి స్ఫూర్తినివ్వాలి. ఈ రాష్ట్రంలో ప్రభుత్వం వల్ల జరుగుతూ ఉన్నటువంటి, ప్రభుత్వమే స్వయంగా చేస్తా ఉన్నటువంటి రాజ్యహింసని అణగదొక్కే విధంగా వారి అడుగులు యువతకి స్ఫూర్తినివ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి ఆధ్వర్యంలో వారి పాదయాత్ర విజయవంతం కావాలని ఈరోజు ప్రతి గుడిలోను, మసీదులోను, చర్చిలోను పూజలు నిర్వహించడం జరిగింది. నారా లోకేష్ గారికి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి ఆధ్వర్యంలో TENALI నుంచి యువత, తెలుగుదేశం పార్టీ పూర్తి మద్దతు తెలియజేస్తా ఉంది. ఈ రాష్ట్ర భవిష్యత్తు ఉజ్వలంగా ఉండాలంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలి. నారా లోకేష్ గారు యువతకి స్ఫూర్తిగా ఉంటూ వారి నాయకత్వంలో యువత మరింత ముందుకు రావాలి ఈ కార్యక్రమానికి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
నారా లోకేష్ గారి పాదయాత్ర 4000 కిలోమీటర్లు దిగ్విజయంగా జరగాలని మన తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నుంచి గంగానమ్మపేటలోని గంగానమ్మ తల్లి గుడి వరకు పాదయాత్ర జరిగింది. ఈ లోపు వచ్చే చర్చిలు కానీ మసీదుల్లో కానీ పూజలు చేసుకుంటా వచ్చాము. ఈ పాదయాత్రకి వేలల్లో జనం వచ్చారు. నెక్స్ట్ ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం రావాలని ప్రజలందరూ కోరుకుంటున్నారు. సెలవు తీసుకుంటున్నాం.
TENALI పట్టణంలో మన గౌరవ మాజీ మంత్రివర్యులు శ్రీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి ఆధ్వర్యంలో మరి నారా లోకేష్ గారి ఆలోచన మేరకు ఈ యొక్క కుప్పం నుంచి ప్రారంభమవుతున్నటువంటి యువగళం కార్యక్రమానికి మద్దతుగా TENALIలో ఈరోజు బ్రహ్మాండంగా వేలాది మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, మహిళలు, యువకులు అందరూ కూడా పార్టిసిపేట్ చేసి కుప్పం నుంచి జరిగేటువంటి కార్యక్రమం జయప్రదం కావాలని ఆ రోజు ప్రతిపక్షంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అద్భుతమైన కల్పనలు, వాగ్దానాలు ప్రజలకు తెలియజేసి ఆ యొక్క కార్యక్రమాన్ని ఆ రోజు జరిపినటువంటి విధానాన్ని ఈరోజు ఎండగట్టాలనే ఉద్దేశంతో మన యువ లోకేష్ గారు చేసినటువంటి ఈ కార్యక్రమం జయప్రదం కావాలని దానికి సంపూర్ణ మద్దతుగా TENALI నుంచి ఈ కార్యక్రమం మరి జయప్రదం అయ్యే విధంగా రాష్ట్రంలో బ్రహ్మాండంగా జయప్రదం అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై నారా లోకేష్ గారి నాయకత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి,
నారా లోకేష్ గారి నాయకత్వం
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి. తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
యువగళం.
యువగళం. అందరికీ నమస్కారం. మరి ఈ రోజు TENALI నియోజకవర్గంలో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి నాయకత్వంలో యువగళం కోసం సపోర్ట్ గా మహిళలు అయితేనేమి, యువత అయితేనేమి, యువగళం అయితే యువగళం కోసం మహిళలు ఎంతో మంది, వేలాది మంది తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ ముందుకొచ్చి ఈ రోజు పూజలు చేయించడం జరిగింది. మరి చర్చిలో అయితే ప్రార్థనలు అయితేనే కానీ, మసీదు దగ్గర కానీ, పూజ గుడి దగ్గర కానీ పూజలు చేసి యువగళానికి ఇంకా స్ఫూర్తిగా యువత ఇంకా ముందుకు రావాలని కోరుకుంటూ యువగళం 4000 కిలోమీటర్లు 400 రోజులు సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా మా TENALI నియోజకవర్గం నుంచి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు మేమందరం TENALI నుంచి అండగా ఉంటాం. నారా లోకేష్ గారికి ప్రతి నిమిషము ప్రతి క్షణము అండగా ఉంటామని చెప్తూ సెలవు తీసుకుంటున్నాము.
రామారావు గారి తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి ఈ రోజు వరకు కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు నిండుదండుగా ఉండి ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొని ఈరోజు నారా లోకేష్ గారి యువగళం పేరుతో 4000 కిలోమీటర్లు 400 రోజులు తిరుగుతుండటానికి ఈరోజు కుప్పంలో నాంది పలికి రాష్ట్ర దశ దిశ మార్చబడుతున్నటువంటి రోజుగా ఈరోజు తెలుగుదేశం పార్టీ పూర్వఘట్టంలో లిఖించే రోజుగా మేము భావిస్తున్నాము. అందులో భాగంగానే ఈరోజు TENALIలో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి నేతృత్వంలో పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో పార్టీ ఆఫీస్ దగ్గర నుంచి గంగాయంపేటలోని గంగానమ్మ గుడి వరకు ఈ పాదయాత్ర సాగింది. మరి ఈ పాదయాత్రకు పాల్గొన్నటువంటి అభిమానులు, కార్యకర్తలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ యువగళం పూర్తిగా సాగాలని, మరి ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు ఆ లోకేష్ బాబుకి ఇచ్చి ఈ యొక్క ప్రజల్ని బాగోగులు తెలుసుకొని ప్రభుత్వం చేస్తున్నటువంటి వ్యతిరేక విధానాలను తిరిపికొట్టి రేపు రానున్నటువంటి 2024లో అధికారంలోకి వచ్చే బాధ్యత పూర్తిగా అతని బుధ స్కంధాలపై వేసుకున్నటువంటి లోకేష్ బాబుకు ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
Hi, I'm Sneha Gupta and please subscribe VIP TV Telugu News Channel.
Pamuru మండలంలో తెలుగుదేశం party రాష్ట్ర కార్యదర్శి Konjeti Subhashini ఆధ్వర్యంలో శ్రీ షిరిడి సాయిబాబా గుడిలో రేపు 27వ తేదీ నారా లోకేష్ పాదయాత్ర సందర్భంగా
Please subscribe to VIP channel. Please subscribe VIP channel.